చదువు చదువుల మంత్రి కావాలి, సీఎం దగ్గరే విద్యాశాఖ. ప్రారంభమైన నెక్స్ట్ ఇయర్ అడ్మిషన్స్, డొనేషన్ల పేరుతో విద్యా సంస్థల నిలువు దోపిడీ, విద్యాశాఖ మంత్రి లేక సమీక్ష కరువు. కీలకమైన విద్యాశాఖను గాలికి వదిలేస్తారా? అసలు ఆ శాఖలో ఏం జరుగుతుంది? కార్పొరేట్ సంస్థలపై నిఘా ఎక్కడ? విద్యా వ్యాపారానికి ముక్కుతాడు వేసేదెప్పుడు? నాడు సబితా పదో తరగతి అంటూ వెక్కిరింతలు, మరి నేడు ఆ శాఖను నిర్వహించే దమ్మున్న వారే లేరా అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక చెప్పుర్రే, విద్య అంటే ఏంది? నాడు మంత్రి మల్లారెడ్డికి సంబంధించి ట్రోల్ చేసినాం, సబితా ఇంద్రారెడ్డిని ట్రోల్ చేసినాం. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి దగ్గర విద్యాశాఖ ఉన్నది. ఆల్రెడీ ఇప్పుడు డిసెంబర్తోనే మాసం అయిపోతుంది, మహా అంటే ఇవాళ ఎన్నో తారీఖు, ఇంకో నాలుగు రోజులు అయితే అయిపోతుంది. తర్వాత జనవరి వస్తుంది. జనవరి వచ్చిన తర్వాత మరి కొత్త కాలేజీలకు సంబంధించి కార్పొరేట్ అనేది, విద్య అనేది ప్రముఖంగా సేవ అనేది అందరికీ తెలుసు, కానీ విద్య అనేది వ్యాపారంగా స్టాంప్ వేసుకోరు, ఇది వాస్తవమైన విషయం. నాడు ప్రభుత్వ స్కూళ్ళల్లో బువ్వ పెట్టలేదని ఎక్కిరింతలు, నాడు బువ్వ కల్తీ ఏంది, ఫుడ్ పాయిజన్ అయింది, లేకపోతే ఇతరత్రా అని సమస్యలు చెప్పినాం. మరి నేడు అదే విద్యాశాఖను ఎంత సమర్థవంతంగా నిర్వహించే మొగోడే లేడా మీ దాంట్లో? ఎందుకు ఆ మంత్రిని నియమించలే? నేను క్లారిటీగా చెప్తున్నా, వైద్య విద్యం అనేది తెలంగాణలో చాలా most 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 important. ఆ తర్వాత వ్యవసాయ శాఖ, ఈ మూడు చాలా కీలకమైనవి. ఈ మూడింటిని పక్కన పెట్టి మరి మా ఆయన వాళ్ళే ఏం చేస్తున్నారు అనేది తెలంగాణ ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది. మరి విద్యాశాఖ మంత్రి దొరకలేదా, లేకపోతే విద్యాశాఖ మంత్రికి సంబంధించి ఏమైనా కొట్లాట ఉన్నదా, ఏం కథ అనేది కూడా చూడాలి. గతంలోకి సంబంధించి విద్యా వ్యవస్థ ఎట్లున్నది, అప్పుడు ఆకునూరి మురళికి సంబంధించి రాజీనామా చేసి వచ్చిందంటే మరి ఆయనకి ఏమైనా విద్యాశాఖ ఇస్తారా ఏంది అనేది ఇప్పుడు తెలంగాణ ప్రజలకు చెప్పురు. ఇగో గిరి సంగతుల్లా ఇక్కడ విద్యాశాఖ దొరకలే, దాంతో పాటు రుణమాఫీ కాలే, ఇటు భరోసాకు సంబంధించి తెల్ల రేషన్ కార్డు ఉంటేనే వస్తాయి, లేకపోతే రాదు. ఇక వాహనదారులకు సంబంధించి బంపర్ ఆఫర్ కాదు, అది నిండున ముంచే ఆఫర్ అనేది ఇగో మనకు తెలంగాణ పేపర్కు సంబంధించి మీరు చూడొచ్చు. ఈ పేపర్కు సంబంధించి మీరు పూర్తి స్థాయిలో ఆన్లైన్లో కూడా ఉంటుంది. ఈ పేపర్కు సంబంధించి మీరు చూసుకోవచ్చు.